జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్ హాయ్. ఈ మధ్యన గొర్రెలకి గ్యాస్ బండ్లు తెగ వస్తున్నాయి ఫ్రీగా. ఎలాగంటే గ్యాస్ అయిపోగానే, ఇంట్లో గ్యాస్ అయిపోగానే ఏసయ్య బండ్లకు బండ్లు దించేస్తున్నాడు గుమ్మాల్లో. మామూలుగా కాదు, ఇంకా అసలు గ్యాస్తో బుక్ చేయాల్సిన అవసరం లేదు, డబ్బులు డబ్బులు ఇచ్చి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. అలా ప్రార్థిస్తే ఇలా ఇలా గ్యాస్ అయిపోతే అలా ప్రార్థిస్తే గ్యాస్ వచ్చేస్తుంది. అసలు ఇంకా గ్యా ఇంకా వాళ్ళకి బుకింగ్తో పని లేదు, ఇంక గ్యాస్ బుక్ చేసుకోక్కర్లేదు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఫ్రీ గ్యాస్ కూడా వీళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే ఆ ఏసి తెచ్చి దించేస్తాడు కదా గుమ్మాల్లో గ్యాస్ బండ్లు, బండ్లకు బండ్లు దించుతున్నాడు. మొన్న ఎవరికో ఒకదానికి అయిపోతే దించాడు, ఇంక ఈరోజు ఇంకొకరికి అయిపోయిందట గ్యాస్, దానికి కూడా దించాడట. అసలు చెప్పింది నాకు అర్థం పడుతుంది నాకు తెలియడం లేదు, అసలు ఏం మాట్లాడుతుందో. అబద్ధాలు చెప్తే అదిగినట్టుగా ఉండాలి, పిచ్చి మొద్దులారా గోరుగొద్దు మొహాలు వేసుకొని చూడండి ఒకసారి.
మొన్న శనివారం రోజు రాత్రి అన్నం వండినా కూర వండలేదు, గ్యాస్ అయిపోయింది. నాకు నైట్ అంతా నిద్ర పట్టలేదు. ప్రభా తెల్లారే వరకే నా గ్యాస్ ఇచ్చినందుకు స్తోత్రం స్తోత్రం అనుకుంటా పడుకున్నా. మళ్ళీ మేము ఉదయము చర్చికి వెళ్ళిపోవాలి, మధ్యాహ్నం అవుతుంది మేము ఇంటికి వచ్చేసరికి. మరి ఎట్లా మేము వచ్చి ఏం తింటాం ప్రభా, నాకు తెల్లారేసరికి గ్యాస్ ఇచ్చినందుకు స్తోత్రం స్తోత్రం అనుకుంటున్నా. ఆయన వచ్చి గ్యాస్ ముద్ద ఇచ్చిపోయిండు. ఉదయం ఎనిమిదింటి వరకే నా ఇంట్లో గ్యాస్ ఉన్నది. దేవునికి స్తోత్రములు స్తోత్రములు.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ?
ఎనిమిదింటి వరకే గ్యాస్ ఇచ్చిపోయిండ. ఎనిమిది ఎనిమిది ఎనిమిదో గంట కల్లా నాకు ఇంట్లో గ్యాస్ ఉంది అనబోయి, లేకపోతే ఇలాగన్నావా ఎనిమిదింటి వరకే గ్యాస్ ఇచ్చిపోయిండు. అసలు అర్థం ఉందా నువ్వు చెప్పిన దానికి? అంటే ఎనిమిది వరకు గ్యాస్ ఉండి మళ్ళీ గ్యాస్ అయిపోయిందా? మీకేమైనా అర్థమైందా ఇది చెప్పింది? రాత్రి అన్నం వండిన తర్వాత గ్యాస్ అయిపోయిందట, రాత్రి అంతా గ్యాస్ ఇచ్చినందుకు స్తోత్రం చేసిందట, మళ్ళీ తెల్లారి ఎనిమిది గంటలకల్లా గ్యాస్ వచ్చిందట. కొంచెం అబద్ధాలు ఆడితే అదిగినట్టుగా ఉండాలి. స్తోత్రం ఒకసారి విన్నారా మీరు? రాత్రే స్తోత్రం చేసిందట, గ్యాస్ ఇచ్చాడు, మళ్ళీ రాత్రే గ్యాస్ వచ్చిందని అంటుంది, మళ్ళీ తెల్లారి ఎనిమిదో గంట కల్లా ఎనిమిది వరకే గ్యాస్ ఇచ్చాడని అంటుంది. మరొకసారి వినండి, అర్థం ఉందా కొంచెమైనా?
మొన్న శనివారం రోజు రాత్రి అన్నం వండినా కూర వండలేదు, గ్యాస్ అయిపోయింది. నాకు నైట్ అంతా నిద్ర పట్టలేదు. ప్రభా తెల్లారే వరకే నా గ్యాస్ ఇచ్చినందుకు స్తోత్రం స్తోత్రం అనుకుంటా పడుకున్నా. మళ్ళీ మేము ఉదయము చర్చికి వెళ్ళిపోవాలి, మధ్యాహ్నం అవుతుంది మేము ఇంటికి వచ్చేసరికి. మరి ఎట్లా మేము వచ్చి ఏం తింటాం ప్రభా, నాకు తెల్లారేసరికి గ్యాస్ ఇచ్చినందుకు స్తోత్రం స్తోత్రం అనుకుంటున్నా. ఆయన వచ్చి గ్యాస్ ముద్ద ఇచ్చిపోయిండు. ఉదయం ఎనిమిదింటి వరకే నా ఇంట్లో గ్యాస్ ఉన్నది. దేవునికి స్తోత్రములు స్తోత్రములు.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ?
అసలు అది చెప్పిన మాటలకి అర్థం పర్థం ఏమైనా ఉందా? లేదంటే చెప్పడం రావడం లేదా? అబద్ధం కరెక్ట్గా చెప్పలేకపోతాను. అబద్ధం చెప్తే అదిగినట్టు ఉండాలి. రాత్రి ఇచ్చినందుకే స్తోత్రము స్తోత్రము పడుకోను అంటున్నావు, తెల్లారి మళ్ళీ గ్యాస్ ఇచ్చినందుకు స్తోత్రము స్తోత్రము అంటున్నావు, ఎనిమిది వరకే గ్యాస్ ఇచ్చాడు అన్నావు. ఎనిమిది వరకే ఇచ్చాడా? ఎనిమిదో గంట కల్లా వచ్చిందా? చెప్పడం రానప్పుడు ఎందుకే స్టేజ్లు ఎక్కుతారు మీరు? అబద్ధాలు అతికినట్టుగా ఉండాలి చెప్తే. అబద్ధం చెప్పామంటే అవతలకి టాక్ అనేది నిజమా అన్నట్టుగా ఆలోచించాలి, కానీ చెప్పినవన్నీ సొలుకబులు అన్నట్టు ఉండకూడదు. గ్యాస్ ఇచ్చాడా రాత్రి అంతా స్తోత్రం చేస్తే తెల్లసరికల్లా నీకు ఎనిమిది వరకే గ్యాస్ ఇచ్చాడా? మళ్ళీ ఎనిమిది తర్వాత అయిపోయిందా గ్యాసు?
అటు నుంచి వచ్చి ఏటు వండుకొని తినాలా? ఏం గ్యాస్ అయిపోతే ఇంకో గ్యాస్ లేదా? లేదంటే గ్యాస్ అయిపోతే గ్యాస్ బుక్ చేసుకోవాలి. నేను ఎలాగా ప్రభువా, నేనేం తినాలి ప్రభువా, నేను తెల్లసరికి చర్చికి వెళ్ళిపోవాలి ప్రభువా అంటే నీకు ఇంట్లో కుటుంబం ముఖ్యమా చర్చి ముఖ్యమా? అంటే ఇప్పుడు ఒకవేళ తెల్లసరికల్లా గ్యాసు వచ్చేసింది, లేదంటే నువ్వు గ్యాస్ లేకపోయినా సరే ఇంట్లో వంట పెంట అయినా అక్కడ అక్కడ బుక్కుతారు కదా, మీరు బొక్కడానికి వెళ్తారు కదా, మన దశంభాగం ఇస్తారు, బు బొక్కడం కూడా చెయ్యరా అక్కడ? చెప్తే అర్థం పర్థం ఉండాలా? గొరుగొద్దు మొహం వేసుకొని ఏ ఏ అసలు దానికి అర్థమేంటి? నువ్వు నువ్వు చెప్పేదానికి అర్థం ఏమైనా ఉందా కొంచెమైనా? రాత్రి స్తోత్రం చేసావు, గ్యాస్ ఇచ్చినందుకు రాత్రి స్తోత్రాలు చేసాను అన్నావు, మళ్ళీ పొద్దున్న గ్యాస్ ఎనిమిది వరకు ఇచ్చాడు, మళ్ళీ స్తోత్రం అంటున్నావు. అటు నుంచి వచ్చుకోవచ్చు ఏడు వండాలా అని అన్నావు. రాత్రి అన్నం అయిపోయింది, అన్నం వండేసాను, కూర ఏటు వండాలి, కూర వండేలోపు గ్యాస్ అయిపోయింది అన్నావు. రాత్రి గింజనం తినేసి తొంగనవు, అంతేనా? మరి పొద్దున్న మళ్ళీ గ్యాస్ ఎనిమిది వరకే ఇచ్చాడు అంటున్నావు. అండ్ నువ్వు గ్యాస్ బుక్ చేసుకోవా, గ్యాస్ కొనుక్కోవా? అంటే ఒకవేళ ఇవ్వకపోతే ముందు నీకు చర్చ ఇంపార్టెంటే, ఇంట్లో పిల్లలు మొగు మొగుడు పిల్లలు ఇంపార్టెంట్, వాళ్ళకి వండేసి వెళ్ళ వండేసి వెళ్తావా? లేదంటే అందరు కలిసి వెళ్ళిపోతారా? మరి అక్కడ బుక్కడ పెట్టరా మీకు? మరి ఇంత ఇంత దొబ్బ పెడతారు దశం భాగాలు, బొక్కరు అక్కడికి వెళ్ళి ఒక ఆదివారం కూడా బొక్కడానికి ఉండదు అక్కడ మీకు? మరి ఎవరి కోసం దశం భాగాలు చేస్తున్నారు మీరు? ఎంతకీ నాకు అర్థం కాదు. ఏసయ్యకి ఇంత బండ్లు బండ్లు దించుతున్నాడు కదా, బండ్లు బండ్లు దించుతున్నాడు కదా. ఇప్పుడు దసరా ఒకటి వస్తుంది, ఏసయ్యకి దసరా మామూలు ఇస్తున్నారా లేదా? బండ్లు దించినందుకు ప్రతి ఒక్కరికి దసరా మామూలు ఇవ్వాలి, అర్థమైందా? ఏసయ్యకి దసరా మామూలు ఇస్తున్నావా, ఇచ్చావా లేదా? ఇప్పుడు కరెంటు బిల్లులకి, గ్యాస్ బండ్లు తెచ్చిన వాళ్ళకి, తర్వాత కొలయి వాళ్ళకి చాలామంది దసరా మామూలు ఇవ్వాలి ఇప్పుడు. తర్వాత రోడ్ల మీద మనకి పొద్దున సరి క్లీన్ చేస్తారా వాళ్ళకి, మున్సిపాలిటీ వాళ్ళకి అందరికీ దసరా దసరా మామూలు ఇవ్వాలి. మరి ఏసై ఎన్ని బండ్లు దించుతున్నాడు, ఏసైకి మీరు ఏసుకి ఇస్తున్నారా లేదా దసరా మామూలు? పుట్టి చేతులతోనే పంపించేస్తారా? ఏసు మీకు గ్యాస్ బండ్లు మోసుకొని తెచ్చి దించుతున్నాడా? చూడండి, ఏసుకి ఆఖరి కూలోడిని చేసేస్తున్నారు. ఏసు బాబు ఏసయ్య దసరా మామూలు తీసుకో వీళ్ళ దగ్గర, దసరా వస్తుంది కదా, నాకు లేదు అంటే దొబ్బదు, అలాగా మేము చెయ్యమంటే అవ్వదు. గ్యాస్ తెచ్చిన తర్వాత దసరా మామూలు ఇవ్వాల్సిందే దేనికైనా సరే. ఇప్పుడు దసరా వస్తుంది, వాళ్ళ సంవత్సరంకి ఒకసారి వాళ్ళు అడుగుతారు, తర్వాత మళ్ళీ వాళ్ళు అడగరు. దసరా వాళ్ళు కానీ, గ్యాస్ వాళ్ళు కానీ, కరెంటు బిల్లు వాళ్ళు కానీ, కొలయి వాళ్ళు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ సంవత్సరంకి ఒకసారి దసరాకి అడుగుతారు, తప్పించుకుంటే అవ్వదు. అందుకే ఏసుకు చెప్తాను, ఏసు బాబు నువ్వు కూడా దసరా మామూలు తీసుకో. వీళ్ళు మామూలుగా ఒట్టునే నింపించుకుంటున్నారు కదా గ్యాస్లు, డబ్బులు ఖర్చు పెట్టకుండా. ఇంకెందుకే గ్యాస్ ఎందుకే? బియ్యం మూట అయిపోగానే ప్రార్థన చేయండి, బియ్యం మూట తెచ్చేస్తాడు ఏసు. కిరాణా సామాన్ అయిపోగానే ప్రార్థన చేయండి, ఏసు కిరాణా మూటలు కూడా మోసుకొని వస్తాడు. ఇంకేం కొనక్కండి, కొనకండి మీరు, మీకెందుకు కొనడం, ఇంక వేస్ట్ కదా, అన్నీ ఏసు తెచ్చి దించేస్తున్నాడు కదా.
కాకపోతే ఇప్పుడు దసరా మామూలు మాత్రం ఇవ్వండి, ఎందుకంటే ఊరికి అలా చేయించుకోకూడదు. దసరా అనేది వాళ్ళకి సరదా అనమాట. సంవత్సరంకి ఒకసారి వాళ్ళకి డబ్బులు అడుగు అడగడానికి అవకాశం. ఆ తర్వాత మన మళ్ళీ దసరా అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు అడగరు మళ్ళీ, ఎంతని ఈలోపే అడుగుతారు. రేషన్ డిపో వాళ్ళకి, కరెంటు బిల్లు వాళ్ళకి, ఇప్పుడు గ్యాస్ తెచ్చిన వాళ్ళు అందరికీ ఇవ్వాలి దసరా మామూలు. కనీసం ఆ డబ్బులైనా వేసుకు ఇవ్వండి, అర్థమైందా? గ్యాస్ బండ్లు మోసుకొస్తున్నాడు కదా మరి. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు, అర్థమవుతుందా? గ్యాస్ అయిపోయింది, రాత్రి రాత్రి మొక్కేసాను వచ్చేసింది అంటాను, మళ్ళీ పొద్దున్న స్తోత్రం చేశాను మొక్కేసాను, ఎనిమిది వరకే గ్యాస్ ఉంది అంటాను, ఎనిమిది వరకు వచ్చేసిన తర్వాత మళ్ళీ అయిపోయిందా? కొంచెం నువ్వు చెప్పింది నీకైనా అర్థమవుతుందా? ఎవరితో ఏదో కూసిందని దాని దాని గ్రూప్ అయ్యి నువ్వు దాని ఫాలోవర్వా? సేమ్ అది గ్యాస్ గురించి చెప్పింది నువ్వు అలాగే చెప్తారు. సిగ్గులు అది ఏమైనా ఉందా మీకు? చర్చికి వెళ్ళిపోద్దట ఇది, వంట పెంట లేకుండా ఎలాగా, అదేదో పెద్ద మహాయుద్ధంలాగా. అయ్యయ్యో పొద్దున్న పొద్దున్న సరికి నేను చర్చికి వెళ్ళిపోవాలి, నాకు గ్యాస్ లేదు, నేను ఏం తినాలి? అటు గడ్డి తినే అటు నుంచి వచ్చి ఏం తింటావు అక్కడ? మరి అక్కడ అక్కడ బొక్కరేంటి మీరు వెళ్ళి అది కూడా పెట్టరా పాస్టరు? మరి దశంభాగాలు తీసుకొని వారానికి ఒకసారి ఒక పూట ఒక పూట భోజనం కూడా పెట్టడా మీకు? మరి దేనికైతే వెళ్తున్నారు మీరు? ముఖ్యంగా ఇప్పుడు ఏసుకు చెప్తున్నాను, గ్యాస్ మా అది గ్యాస్ బండ్లు దించుతాను కదా ఏసయ్యా, నువ్వు వీళ్ళ దగ్గర దసరా మామూలు తీసుకో, ఎవరికి కూడా దసరా మామూలు వదలకు, నీకు తర్వాత మళ్ళీ ఎవరు, అర్థమైందా? మరి నిన్ను కూలీని చేశారు, నేను అనడంలో తప్పేం లేదు కదా. నిన్ను గ్యాస్ బండ్లు మోసినోడుగా చేశారు వీళ్ళు. ఆఖరి నువ్వు గ్యాస్ బండ్లు మోసుకొని వస్తాను వీళ్ళకి, తర్వాత బియ్యం మూటలు, ఆ తర్వాత కాయగూరలు, ఆ ఇంట్లో కాయగూరలు అయిపోగానే ఉల్లిపాయలు అయిపోగానే స్తోత్రం అనగానే నువ్వు వీళ్ళకి ఉల్లిపాయలు తెచ్చి ఇవ్వాలా, స్తోత్రం అనగానే పచ్చిమిరపకాయలు తెచ్చి ఇవ్వాలి, ఇంట్లో అల్లము ఇంకా ఏమైపోయినా కానీ స్తోత్రం అనగానే నువ్వు వెంటనే వాళ్ళకి తెచ్చి ఇచ్చేయాలి. ఇంకా ప్రతి ఇంటికి నువ్వు ప్రతి ఇంటికి వెళ్ళాలి. ఇంకా నీకు చాలా నీకు చాలా పనులు ఉంటాయి ముందు ముందు, ఎందుకంటే నీళ్ళు ఖాళీగా ఉంచరు. నువ్వు ప్రతి ఇంటికి నువ్వు పని చేసి పెట్టాలి. ప్రజెంట్ అయితే నువ్వు దసరా మామూలు అయితే తీసుకో, గ్యాస్ బండ్లు దించుతాను కదా, ఈ దసరా అయిన తర్వాత మళ్ళీ అడగడానికి అవ్వదు, అడిగినా ఇవ్వరు, ముందే తీసుకో. ఓకేనా? అది వీళ్ళు పిచ్చి వాళ్ళకాలు, పిచ్చి చేష్టలు, పిచ్చి వాగుడులోను. ఒకసారి చెప్పినప్పుడు అబ మాట్లాడినప్పుడు నేను చెప్తున్నాను, అందుకే ఇలాంటి గొరుగొద్దు మోహాలకి మైకులు ఇవ్వకండి, ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు. రాత్రి గ్యాస్ అయిపోయిందంటే తెల్లసరికి వచ్చిందట, మళ్ళీ రాత్రికి రాత్రి మళ్ళీ స్తోత్రం వచ్చేసింది వచ్చింది రాత్రి వచ్చేసింది అంటుంది ఒకసారి, గ్యాస్ వచ్చేసింది స్తోత్రంలో అంటుంది, మళ్ళీ తెల్లారి ఎనిమిది ఎనిమిది వరకే గ్యాస్ వచ్చింది అంటే ఎనిమిది వరకే గ్యాస్ వచ్చి ఉంది, తర్వాత మళ్ళీ అయిపోయిందా? అసలు నాకేం అర్థం కావట్లేదు. చెప్పే ముందు కొంచెం బాగా ప్రిపేర్ అయ్యి రండి, ఏం చెప్తారు అవతల వాళ్ళకి అర్థం కావాలి. అబద్ధాలు చెప్పినా అతికినట్టుగా ఉండాలి, కొంచెమైనా రీచ్ అవ్వాలి, కొంచెమైనా అర్థం అవ్వాలి ఎవరికైనా. ఆ నిజానికి నిజమేంటి అబద్ధం ఏంటో కొంచెమైనా పర్లేదు నమ్మొచ్చు అనే విధంగా చెప్పండి.
ఇది ఇప్పుడు ఇప్పుడు గ్యాస్ బండ్లు నడుస్తుంది, ట్రా ఇది ఇది ట్రెండ్ అనమాట. యేసయ్యకి ప్రజెంట్ గ్యాస్ బండ్ల పైన అప్పచెప్పారు వీళ్ళు. ఏసయ్య దసరా మామూలు తీసుకో, మళ్ళీ తర్వాత ఎవరేళ్ళు నువ్వు దసరా మామూలు వసూలు చేయి. అంత అంత కష్టపడి నువ్వు భుజాల మీద బండ్లు మోసుకొని వస్తున్నావు అంటే ఊరికనే కాదు. దసరా మామూలు వంద వేసాడు ఒక్కొక్కరికి వందేసి, మరి గ్యాస్ బండ్లకి ఎలాగో డబ్బులు ఇవ్వట్లేదు కదా, ఫ్రీగా నువ్వు గ్యాస్ తెచ్చినప్పుడు నీకు మోసినందుకని ఇవ్వాలి కదా దసరా మామూలు. కాబట్టి వసూలు చేయి అందరి దగ్గర దసరా మామూలు. జై శ్రీరామ్.